నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ యుద్ధానికి సిద్ధం అంటూ వైసీపీ ఒక కొత్త ప్రచారాన్ని అయితే ప్రారంభించింది. దీనిపైనే ఏపీ రాజకీయ వర్గాల్లో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ కూడా జరుగుతూ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఆ చర్చ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీని ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, యుద్ధానికి సిద్ధం, ఇది జగన్మోహన్ రెడ్డి గారి తాజా నినాదం. మరి ఏంటి, ఎవరిపైన ఏ విధమైనటువంటి యుద్ధంగా భావించాలి? ఈ అంశం పైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
యుద్ధానికి సిద్ధం. ఎవరితో యుద్ధం చేయాలనుకుంటున్నాడు ఆయన? chandrababu naidu గారితో యుద్ధం చేయాలనుకుంటున్నాడా? pawan kalyan గారితో యుద్ధం చేయాలనుకుంటున్నాడా? లేకపోతే షర్మిల గారితో యుద్ధం చేయాలనుకుంటున్నాడా? ఆయన యుద్ధం చేయాల్సింది ఎవరితోటి? కేంద్రంతో కదా. దాన్ని వదిలేసి ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి వీళ్ళతోటి యుద్ధం అని చెప్పని మాట్లాడటానికి ముందుకు వస్తున్నాడు. అంత తప్ప వేరే ఏముంది చెప్పండి. అక్కడ చేయాల్సిన యుద్ధం ఎటు ఎప్పుడో వదిలేశాడు ఆయన. నాలుగు నాలుగు సంవత్సరాల ఏడు నెలల ఈ రోజుకి ఇరవై తొమ్మిది రోజులు ఆయన అధికారంలోకి వచ్చి, కానీ ఈ కనీసం ఏడు నెలలలో నాలుగు సంవత్సరాలు ఏడు నెలల్లో కావచ్చు, ఈ ఇరవై తొమ్మిది రోజులు కూడా ఎక్కడా కూడా కేంద్రంతో యుద్ధం అయితే చేయలేదు కదా ఆయన. మరి కేంద్రం యొక్క రాజ్యసభలో సంబంధించి వాళ్ళు పెట్టినటువంటి ప్రతి బిల్లుకు కూడా మద్దతు తెలిపారు కదా, ఏ ఎలాంటి షరతులు లేకుండా.
మద్దతు
అందుట్లో ముఖ్యమైన అంశాలకు సంబంధించి మద్దతు తెలిపే సమయంలో గనక నా రాష్ట్రానికి ఇది కావాలి, మీరు ఇట్లా మాకు హామీ ఇచ్చారు, వాటిని నెరవేర్చలేదు, కాబట్టి వీటిని నెరవేరిస్తే నేను మద్దతు తెలుపుతాను కనుక అని ఉంటే నిస్సందేహంగా ఈరోజు ఆయన యుద్ధం అటు కేంద్రంతో చేశాడు, ఇక్కడ ప్రతిపక్షాలతో చేశాడని చెప్పి మనం భావించాలి. ఇక్కడ ఇప్పుడు ఆయన యుద్ధం ఎవరితో చేస్తున్నాడు అంటే నాకు తెలిసినంత వరకు దళితుల మీద యుద్ధం చేస్తున్నాడు, బీసీల మీద యుద్ధం చేస్తున్నాడు, ఎస్టీల మీద యుద్ధం చేస్తున్నాడు, ప్రతిపక్షాల మీద యుద్ధం చేస్తున్నాడు. యుద్ధం చేయట్లే ఆయన. యుద్ధం చేస్తే ఎవరికో విజయం దొక్కుతుంది. తన చేతిలో ఉన్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని వీళ్ళ మీద దాడులు చేస్తున్నాడు. దాడులు చేస్తూ భయభ్రాంతులను గురి చేస్తూ తనకి చేయాల్సిన అన్ని రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఆయన ముందుకెళ్తా ఉన్నాడు. మళ్ళీ వచ్చే తలికి సభలో సమావేశాల్లో కూర్చొని నేను పేదల పక్షపాతిని, మనంతా ఒకటి, పేదలకి పెత్తందారులు జరుగుతున్న యుద్ధం అంటే ఆయన చాలా నిరుపేద అని చెప్పని చెప్పుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఆయనకి సంబంధించినటువంటి ఆస్తులు పని, ఆయనకు సంబంధించినటువంటి సాక్షి పత్రిక కావచ్చు, సాక్షి ప్రసార మాధ్యమాలు కావచ్చు, నేను నాకేమీ లేవు, నేను ఒంటరివాడిని, దుష్ట చతు చతుష్టయంతో నేను పోరాడుతున్నాను, నేను మీకు మేలు చేస్తామంటే వాళ్ళు కీడు చేయాలని ఆలోచిస్తున్నారు, మీకు మేలు చేయకుండా మేలు జరగకుండా ఉండాలని చెప్పని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారని చెప్పని నిరుపేదల పక్కన నేను ఉన్నట్టు. ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్యాయం అయిపోయింది ఎవరన్నా ఉన్నారు అంటే దళితులు.
బీసీ వర్గాలు, ఓహో వాళ్ళని లేని కదా, అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి, అన్ని వ్యాపార సంస్థలకి, అన్ని ప్రాంతాల వారికి అన్యాయం జరుగుతూనే ఉంది. ఈయన వచ్చినందువల్ల పలానా న్యాయం జరుగుతుందని చెప్పుకోవడానికి ఒక అంశం కూడా ఈరోజు ముందుకు రాలేదు. పరిశ్రమలు తీసుకురాలేదు. అలాగే నిరుద్యోగులకు సంబంధించినటువంటి వారికి ప్రభుత్వ పరంగా వాళ్ళకి ఉన్నత ఉద్యోగాలకు సంబంధించినటువంటి భర్తీని కూడా పూర్తి చేయలేదు. అలాగే ఇప్పుడు చూసుకుంటా ఉంటే నీటి నీటిపారుదల సంబంధించి మరి ఆ జలాశయాలను ఏమీ పూర్తి చేయలేదు. ఏది చూసుకున్నా కూడా ఇప్పుడు ఏం జరుగుతుంది, నేను బటన్ నొక్కుతున్నాను, డబ్బులు వేస్తున్నాను, అది కూడా అందరికీ సత్వర న్యాయం జరుగుతుందంటే అది కూడా జరగట్లేదు. గతంలో అంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను సతీష్ గారు. గతంలో ఒకటో తారీఖు ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ వారి జీతభత్యాలకు సంబంధించిన అన్నీ అందజేసినప్పుడు ఇది ఆయన గొప్పతనమా ఏంటి, మాకు ఇవ్వాల్సినవే కదా ఇస్తున్నారు అని చెప్పని మాట్లాడారు ఉద్యోగస్తులు. ఇప్పుడు పదో తారీఖు వస్తుందో పన్నెండో తారీఖు వస్తున్నా కూడా వస్తే చాలు అనుకుంటున్నారు. అంటే వ్యత్యాసం చూడండి. అంటే ఆ విధంగా ఉద్యోగస్తుల్ని ఇబ్బంది పెడతానే ఉన్నాడు. ఇవన్నీ చూసుకుంటూ ఉంటే ఇప్పుడు అందరూ కలిసి ఆయన మీద యుద్ధం చేస్తున్నారు, అది ఆయనకు అర్థమైపోయింది. ప్రతిపక్షాలు చేస్తున్నాయి, ప్రభుత్వ ఉద్యోగస్తులు చేస్తున్నారు, ప్రభుత్వ రంగ సంస్థలు కాకుండా వ్యక్తులకు సంబంధించిన సంస్థలు వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే ఏ ఏ రంగం కూడా బాగలేదు కాబట్టి అన్ని రంగాలు కుదేలైపోయినాయి కాబట్టి ఇదని చెప్పుకోవడానికి ఆయన ఏమీ లేదు కాబట్టి ఈ విధమైన ప్రచారం చేస్తున్నాడు. నాకు అర్థం కానిది ఒకటే సతీష్ గారు, పథకాలు అనేవి ఇన్నిసార్లు ప్రారంభోత్సవం చేస్తున్నాడు కదా, కొత్త పథకాలు ఏమైనా వస్తున్నాయా? రావట్లేదు కదా. ఒకసారి బటన్ నొక్కిన పథకానికి మళ్ళీ పదే పదే బటన్ ఎందుకు నొక్కుతున్నాడు? అది కూడా నాకు ఇప్పుడు అర్థం కాని విషయం. ఏదన్నా సరే కొత్త పథకాన్ని ప్రారంభించినప్పుడు దానికి సంబంధించిన వివరాలు తెలియటం కోసం ఆయన వచ్చేసి దాని గురించి చెప్పుకుంటే ఒక అర్థం ఉంది. నాలుగున్నర సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన దాన్ని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దాన్నే ఇస్తూ మళ్ళీ బటన్ నొక్కడం అంటే దాని యొక్క అర్థం ఏంటో నాకైతే ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు.
అందులో కూడా ఒకే పథకానికి ఒక సంవత్సరంలో నాలుగు సార్లు బటన్ నొక్కుతారు విడతల వారీగా.
విడతల వారీగా అంటే ప్రచారం కోసం వాళ్ళ పత్రికల్లోనూ వాళ్ళకు నమ్మిన వాళ్ళ కోసం వాళ్ళ ప్రసార మాధ్యమాల్లో ప్రకటనల రూపేణా వచ్చే డబ్బుల గురించి, ప్రభుత్వం కదా, ఆయన జేబులో కాదు కదా. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనించలేదనుకుంటే పిచ్చి పొరపాటు. ఇప్పుడు ఆయన ఎవరితో యుద్ధం చేస్తున్నారో ప్రజలందరికీ అవగతం అయింది కాబట్టి ప్రజలు కూడా ఇప్పుడు ఆయనతో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఈ యుద్ధంలో అంతిమ విజేతలు ప్రజలే కాబట్టి వాళ్ళ చేతిలో బలమైన ఆయుధాలు ఉన్నాయి కాబట్టి చూద్దాం ఆయన యుద్ధం ఎంతవరకు చేస్తాడో ఏంటో, ఏ విధంగా ఏ మలుపులు తిరుగుతుందో చూద్దాం.
అయితే ఈ రోజున ప్రతిపక్షాలపైన కూడా ఒక ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఏదైతే నిన్నటి నుంచి చూస్తూ ఉన్నాం, pawan kalyan గారు ఏదో సీట్లు ప్రకటించంగానే ఈ బంధం విడిపోతోంది అంటూ కూడా ఒక కొత్త ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఈ రకమైనటువంటి ప్రచారాన్ని కూడా ఎలా అర్థం చేసుకోవాలి?
దాన్ని అసలు పరిగణలో తీసుకోవాల్సిన అవసరం లేదు. అది టీ కప్పులో తుఫాన్ లాంటిది. చాలా స్పష్టంగా చెప్పాడు కదా pawan kalyan గారు, చిన్న చిన్నవి ఉంటా ఉంటాయి, ఆయనకుండే ఇబ్బందులు ఆయనకుండే, నాకుండే ఇబ్బందులు నాకున్నాయి, ఆయనకు ఒత్తిళ్ళు ఉంటాయి, నాకు ఒత్తిళ్ళు ఉంటాయి. నాకు వివరంగా చెప్పారు ఆయన ఈ ప్రకటించిన దాంట్లో తొందరపాటని.
అంతిమంగా వ్యూహాలన్నీ నా మీదకు వదిలేసేయండి, నేను తీసుకుంటాను, ఇరవై నాలుగు జరిగే ఎన్నికల్లో నా నిర్ణయమే మీకు అందరికి ఉపయోగపడేది, మన బలం ఏంటో మన బలగం ఏంటో మనకు తెలుసు, కాబట్టి మీరు అవన్నీ వదిలేసేయండి అని చెప్పని స్పష్టంగా ప్రకటించిన తర్వాత దాని గురించి వీళ్ళు అంటే వాళ్ళు అనుకున్నది జరగలేదని చెప్పని బాధపడుతూ మాట్లాడే మాటలే తప్ప అంతిమంగా తెలుగుదేశం పార్టీ janasena పొత్తు అనేది ముందుకెళ్తుంది అనేది ఆయన చెప్పాడు. చివరిలో కూడా చెప్పాడు, రాబోయే janasena తెలుగుదేశం ప్రభుత్వమే కాబట్టి ఇవన్నీ మీరు మర్చిపోండి, నేను చేయాల్సింది నేను చేస్తాను, మీరు చేయాల్సింది మీరు చేయండి అని చెప్పని వాళ్ళ శ్రేణులకి హితబోధ చేశాడు, చొరకలంటించాడు. అలాగే ప్రకటించినందుకు తెలుగుదేశం పార్టీ దానికి సంబంధించినందుకు కూడా ఒకటి రెండు మాటలు మాట్లాడాడు. ఆ మాటల్లో కూడా కొంత వ్యత్యాసం కనపడింది, మళ్ళీ చివరిలో దాన్ని సరి చేసుకున్నారు. కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఆయన కొంచెం ఆవేశపరుడే కాబట్టి, కానీ సమన్వయంతో మాట్లాడాడు. అది ఇరుపక్షాల వారి తొందరపాట్లు అనేవి కనపడతా ఉన్నాయి. అది మైత్రి బంధానికి ఇబ్బందికరమైన పరిణామాలు అయితే అయితే నేను భావించట్లేదు. ముందుగానే జరిగింది కాబట్టి సరి చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది వాళ్ళకి.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే యుద్ధానికి సిద్ధం అంటూ జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త నినాదాన్ని ఇవ్వడం అయితే కనుక ప్రజలు ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్నారనేటువంటి దానిపైన ఆధారపడి ఉంది. ముఖ్యంగా చూస్తే ఐదున్నర ఐదేళ్ల పరిపాలనలో ప్రజ అన్ని వర్గాలు కూడా ఈ రోజున జగన్మోహన్ చేతి రెడ్డి చేతుల్లో నయవంచనకు గురై ఉన్నాయి, మోసపోయి ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రేపొద్దున జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలే యుద్ధం చేసేటువంటి పరిస్థితులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయన్నటువంటి భావన అయితే కనుక ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.